Hi viewers, welcome to Telugu Wallet. Action hero Vishal గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకుంటాడు. అయితే తను ఒక గుడ్ న్యూస్ రివీల్ చేశాడు. తమిళ్తో పాటు తెలుగులోనూ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ వస్తున్నాడు. అయితే తెలుగులోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే సొంతం చేసుకున్నాడు. ఇక vishal సినిమాలతో పాటు పెళ్లి గురించి కూడా చాలా వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. గతంలో vishal ఎంగేజ్మెంట్ జరిగింది, కానీ ఆ తర్వాత అనుకోకుండా పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత పెళ్లి గురించి చాలా వార్తలు వచ్చాయి vishal మీద. అయితే మొన్న ఈ మధ్య నటి అభినయను vishal పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ కోలీవుడ్లో వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తల్లో నిజం లేదని తేలిపోయింది. అయితే ఇప్పుడు ఎట్టకేలకు vishal పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు అనేది అయితే క్లారిటీ వచ్చింది. తాజాగా చెన్నైలో జరిగిన ఓ ఈవెంట్లో తన పెళ్లి అనౌన్స్ చేశాడు vishal. తాజాగా vishal వివాహంపై ఓ క్లారిటీ అనేది వచ్చింది. ఇకపై రూమర్స్కి తావులేదు. ఇక నటి సాయి ధన్సికను వివాహం చేసుకోబోతున్నట్లుగా అనౌన్స్ చేశాడు vishal. చెన్నైలో నిర్వహించిన ఓ సినిమా ఈవెంట్లో పెళ్లి చేసుకోబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించాడు vishal. అయితే సాయి dhansika అంతేకాకుండా తమ వివాహం అనేది ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరగబోతుందని చెప్పాడు. కాగా vishal పెళ్లాడబోతున్న dhansika ఎవరో తెలుసా? తమిళ్ బ్యూటీ సాయి dhansika. ఈ ముద్దుగుమ్మ రెండు వేల ఆరులో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తమిళ్లో ఎన్నో సినిమాల్లో నటించింది. కానీ ఆశించిన స్థాయిలో గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. కాగా ఇండస్ట్రీలోకి వచ్చిన దాదాపు పదేళ్ల తర్వాత సరిగా రెండు వేల పదహారులో వచ్చిన కబాలీ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన కబాలీ సినిమాలో ఆయన కూతురుగా నటించింది ఈ బ్యూటీ. అందం, అభినయం ఉన్న ధన్సికకు అదృష్టం మాత్రం కాస్త కలిసి రాలేదని అనుకోవాలి. ఈ అమ్ముడు నటించిన సినిమాలు అంతగా ఆకట్టుకోలేకపోయాయి కూడా. కానీ ఇక తెలుగులో వాలుజడ, షికారు, అంతిమ తీర్పు వంటి సినిమాలు చేసింది. కానీ ఇవి కూడా అంతగా క్రేజ్ తీసుకురాలే. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలకు మాత్రం మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు విశాల్ను పెళ్లి చేసుకోబోతుంది సాయి dhansika. అయితే vishal వయసు నలభై ఏడు, dhansika వయసు ముప్పై ఐదేళ్ళు. అంటే వీళ్ళిద్దరి మధ్య పన్నెండేళ్ల గ్యాప్ అయితే ఉందన్నమాట. ఏజ్ ఎంత ఉన్నా కానీ మొత్తానికి vishal అయితే పెళ్లి పెట్టలేకపోతున్నట్లుగా అయితే ఓ క్లారిటీ అయితే వచ్చేసింది.